పోయిన సంవత్సరం 2023లో జూన్ 21వ తారీఖు మేము హుజరాబాద్ పోయినాం. హుజరాబాద్కి మా కెమెరామ్యాన్కి సంబంధించిన టీం వాళ్ళు హన్మకొండ నుండి వస్తూ ఉన్నారు. అప్పటికే నా ఆఫీస్ హన్మకొండలో ఉన్నది. నేను ఇంటి దగ్గర నుండి భూపాలపల్లి నుండి బయలుదేరిన హుజరాబాద్కి. కరెక్ట్ నేను 11 గంటల ప్రాంతంలో ఏదో హుజురాబాద్ పోతున్నటువంటి నేపథ్యంలో కమలాపూర్ దగ్గర ఆల్రెడీ కొంతమంది నన్ను పరకాల దగ్గర నుండి ఫాలో అవుతున్నారని కొంత అనుమానం ఉన్నది. కానీ ఏదో వాళ్ళు పని మీద పోతా ఉన్నారులే, వాళ్ళు కూడా నా వెనకాలే వస్తున్నారు కాబట్టి వేరే కాడికి పోతుర్రేమో, వాళ్ళు హుజురాబాద్ సైడ్ కరీంనగర్ సైడ్ పోతురేమో అనుకున్నా. నా కారు పోతా ఉంటే కరెక్ట్ కమలాపూర్ అవతల మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి తోట దగ్గర లెఫ్ట్ సైడ్ మొత్తం పంట పొలాలు, రైట్ సైడ్ కూడా పంట పొలాలే ఉంటాయి. కొంచెం ముందుకు పోతే లెఫ్ట్ సైడ్ ఒక చిన్న ఇల్లు లెక్క ఉన్నది, అది ఒక ఫామ్ హౌస్ లెక్క బంగ్లా లెక్క ఉన్నది, అది డబల్ ఫ్లోర్ ఏదో ఉన్నట్టుంది. ఆ లెఫ్ట్ సైడ్ నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఇట్లా నా వెనకకెళ్ళి నన్ను ఓవర్టేక్ చేసి బండి, పల్సర్ బండి బ్లాక్ కలర్, వాళ్ళు ఓవర్టేక్ చేసి షటిల్ బ్యాట్ పెట్టి నన్ను ఆపిరు. ఇక నేను ఆగిన ఆగుడుతోటే ఓ డైరెక్ట్ వెనకకెళ్ళి ఇంకో బండి వాడు వచ్చి వెనకనే బండి పెట్టి షటిల్ బ్యాట్ తోటి నా కారుని మొత్తం టపా టపా కొట్టి అద్దం పగలగొట్టిండు. తర్వాత ఇంకోడు ఇద్దరు వచ్చి ఆ బండి మీద, ఇంకోడు వచ్చి డైరెక్ట్ బండి స్టేషన్ గింత బండ గింత ఉంటుంది బండ. ఆ వీడియో కూడా నేను క్యాప్చర్ చేస్తా అనుకుంటున్నా, నా దగ్గర ఆ వీడియో కూడా ఉన్నది, నా కారు అద్దాల వల్ల అయినటువంటి ఆ వీడియో. నేను దాంట్లో చాలా క్లియర్గా చెప్పిన, వాళ్ళు అన్నటువంటి మాటలు కూడా నేను చెప్పిన. చాలా మంది అడుగుతున్నారు, అన్న మరి ఆ రోజు మీరు ఎందుకు వీడియో తీయలేకపోయారు అని చెప్పి. ఆ రోజు వీడియో తీసేటటువంటి పరిస్థితి లేదు, ఆ రోజు వీడియో క్యాప్చర్ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే నేనే భయప్రాంతంలో గురైపోయినా, నాతో పాటు ఎవరైనా ఉంటే ఏదో సడన్ గా అది అవుడుతోటే అదే మూమెంట్లో మా కెమెరామ్యాన్ కూడా ఉన్నాడు, మా కెమెరామ్యాన్ కూడా అదే మూమెంట్లో ఉన్నాడు. తర్వాత వచ్చిండు కూడా. అయితే ఆడికి వచ్చిండు డైరెక్ట్ వెనక అద్దాలు వలగొట్టుతోటే ముంగటోడు దిగిండు. వాడు దిగి స్టైల్గా నా డ్రైవర్ సీట్ ఉంటుంది, ఆ డ్రైవర్ సీట్కి సంబంధించి అద్దం ఉంటుంది కదా, ఆ అద్దాన్ని షటిల్ బ్యాట్ తోటి ఒకటే పగలగొట్టుడు. నేను అక్కడికి వీడియో ఏమైనా ఫుటేజ్ రికార్డ్ చేద్దాం అనుకున్నా, 3 దెబ్బలు కొట్టుడుతోటే అద్దం పగిలిపోయింది. నేను లాక్ తీసి పెడదాం అనుకునే లోపల అసలు నాకు అప్పుడు థాట్ ఏమొచ్చింది, డైరెక్ట్ లైవ్ పెడదామనే థాట్ వచ్చింది. కానీ ఆ లైవ్ నేను పెట్టలేకపోయినా, అది రికార్డ్ విజువల్ రికార్డ్ కాలేకపోయింది. వెంటనే నా గల్ల పట్టుకొని బయట లాగినారు. లాగి ఇక అడ్డగోలుగా నోటికి వచ్చినట్టు ఏమంటారు వాళ్ళు అప్పుడు, సార్ వీడికి దెబ్బలు కనబడకుండా కొట్టమన్నాడు, వీడు దెబ్బలు తాకకుండా కొట్టమని చెప్పిండు, దెబ్బలు కనబడకుండా వీడిని కొట్టండ్రా అని చెప్పి మాట్లాడడం. వెనకకెళ్ళి వాడోడు వచ్చి ముంగటికెళ్ళి వీడోడు వచ్చి ఇష్టం ఉన్నట్టు ఒక రాద్ధాంతాన్ని క్రియేట్ చేసిరు. అక్కడ ఉన్నటువంటి అటు ఇటు పోయేటటువంటి వాళ్ళు కూడా అక్కడ ఆపినారు. ఆపి ఏంది ఇది, ఏం జరుగుతుంది అని అనే మూమెంట్లోనే నేను కార్ స్టార్ట్ చేసుకుని అక్కడ నుండి వెంటనే వెళ్ళిపోయినా. నా ముంగట వాళ్ళు బండి పెట్టినారు, బండి పెట్టినా బండికి సైడ్కు తాకింది కూడా, ఆ బండికి నేను సైడ్ గుద్దినా కూడా నేనే సైడ్ గుద్దినా. మరి నేను ప్రాణం కాపాడుకోవాలంటే నాకు వేరే ఆప్షన్ లేదు.
ఇంకోటి, నా రైట్ సైడ్, నా కార్ రైట్ సైడ్ ఎవడైతే షటిల్ బ్యాట్ పట్టుకుని వచ్చి నా గల్లా బయటికి లాగిండో వాని కాలు అంటే వాని కాలు ఉంటే కాలు కూడా నా టైర్ ఎక్కింది. వాడు ఒకటే ఇట్లా పట్టుకొని ఇట్ ఇట్లా అనుడు. నేను ఆల్రెడీ అద్దంలోకి వెళ్ళి చూస్తూనే ఉన్నా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి. నా సైడ్ మిర్రర్ కూడా కొంత ధ్వంసమైంది. నా ఇటు side right side glass, back side glass మొత్తం కూడా పగలగొచ్చారు. ఇది హుజురాబాద్లో జరిగినటువంటి ఘటన, కమలాపూర్ దగ్గర జరిగినటువంటి ఘటన. అదే రోజు నేను అక్కడి నుండి తప్పించుకున్నా, కమలాపూర్ దాటి వెళ్ళిపోయినా. నేను కమలాపూర్ దాటి వెళ్ళిపోయి పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టించుకొని వాళ్ళు అడుగుతుంటే ఏమైందన్న అని అడిగినా కూడా అక్కడ నేను లేను. నేను ఏది 1100 డీజిల్ ఏదో కొట్టిస్తే అక్కడ నుండి వెంటనే మళ్ళీ నేను బ్యాక్ వచ్చేసిన. ఆ రూట్లోకి వెళ్ళాలి, వేరే రూట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినా. ఏదో మ్యాప్ పెట్టుకుని సంథింగ్ అక్కడికి వెళ్ళి మళ్ళీ పర్కాలకి వెళ్ళిపోయినా. పర్కాల్లో మా అక్క బావ వచ్చిర్రు, మా నాన్న వాళ్ళకి ఇట్లా వచ్చిర్రు. హాస్పిటల్లో నేను చూపించుకొని మళ్ళీ కమలాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన. కమలాపూర్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి నేను రిక్వెస్ట్ చేసిన, ఎవరో పట్టుకోండి సార్ అని చెప్పి. కమలాపూర్ సిఐ గారు పర్సనల్గా తీసుకుని కేసు, ఇది కరెక్ట్ కాదు, నా పరిధిలో ఇట్లా జరగొద్దని చెప్పి ఆయన సీసీ కెమెరా ఫుటేజ్ కూడా నాకు పంపించిండు. సీసీ కెమెరా ఫుటేజ్ కూడా నాకు పంపించి, ఇదేనా సార్ మీ కారు పోయింది ఒక i20 current, అది నాదే అని చెప్పిన. ఆ టైంకి నా కారు అక్కడికి వెళ్ళి పోయింది కమలాపూర్ దగ్గర నుండి. అన్ని సీసీటీవీ ఫుటేజెస్ వాళ్ళు తీసిరు. దాంట్లో నా కారు కమలాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి పోయినటువంటి విజువల్ ఉంది. నా వెనక గ్లాస్ పలిగింది, నా సైడ్ మిర్రర్ పలిగింది, ఆ విజువల్ ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళు నాకు పంపించినారు, నేను కన్ఫర్మ్ చేసిన ఎస్ అని చెప్పి. కానీ ఇప్పటిదాకా వాళ్ళు పట్టించుకోలేదు. 2023 జూన్ 21వ తారీఖున కేసు పెడితే ఇప్పటిదాకా నాకు న్యాయం లేదు, ఇప్పటిదాకా నాకు న్యాయం జరగలేదు. హుజురాబాద్లో ఏ గుండాలు ఉండరు మరి నా పైన దాడి చేసేటోళ్ళు. హుజురాబాద్లో నాకేం చుట్టపల్లి లేరు, హుజురాబాద్లో ఓరెట్టు పంచాయతీ ఉందంటే నాకు పంచాయతీలు కూడా లేవు. నేను చేసిన తప్పల్లో ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినప్పుడు 2022 2021లో ఛానల్ పెడితే 2 సంవత్సరాలు కాన్స్టెంట్గా కొట్లాడుతూ వచ్చిన, కాన్స్టెంట్గా మాట్లాడుతూ వచ్చిన. నేను చేసిన కథ ఏంటంటే, కేసీఆర్ డాక్టర్, పర్సనల్ డాక్టర్ తోటి నేను ఒక ఇంటర్వ్యూ తీసుకున్నా, విజయరామారావు సార్ది, బీజేపీ నేత ఆయన. తీసుకుంటే అది వీళ్ళకి నచ్చకనట, కేసీఆర్ పైన మాట్లాడతావా నువ్వు, కేసీఆర్ ఇంటర్వ్యూ తీసుకుంటావా నువ్వు, మా కౌశికన్న గురించి మాట్లాడతావా నువ్వు అని చెప్పి మాట్లాడుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టడం. అదే రోజు తెలుసుకున్నటువంటి, అంటే నా పైన దాడి జరిగిందనేటటువంటి సమాచారం తెలుసుకున్న ఈటల రాజేందర్ గారు నాకు కాల్ చేసినారు అదే రోజు. ఇగో తిరుపతికి ఈటల ఫోన్ కాల్ అని చెప్పి నాకు అదే రోజు ఈటల రాజేందర్ గారు నాకు కాల్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. నేను ఈటల రాజేందర్ గారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన. మరి ఈటల రాజేందర్ అన్న నాకు ఫోన్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేత మరి నాకు పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు ఫోన్ చేయలే?
హలో సార్,
పాడి కౌశిక్ రెడ్డికి కూడా నా కారు పైన దాడి జరిగిందనేటటువంటి విషయం తెలుసు. అప్పటికే జిఎస్ఆర్ టీవీకి సంబంధించిన కెమెరామ్యాన్ని కూడా కిడ్నాప్ చేశారనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. అది అయిన తర్వాతనే నా పైన జరిగింది ఆ ఘటన. నేను ఆ జిఎస్ఆర్ కెమెరామ్యాన్ ఎవరైతున్నారో ఆ కెమెరామ్యాన్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేసిన. అవన్నీ జరిగినాయి. నా పైన దాడి చేసింది పాడి కౌశిక్ రెడ్డి మనుషులా కాదా, వాళ్ళ హస్తం ఉందా లేదా అనేది నాకు ఇప్పుడు క్లారిటీ కావాలి. కాబట్టి నేను పోలీసులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నా కారు పైన దాడి జరిగింది, ఆ రోజు నాకు త్రుటిలో నా ప్రాణం నేను కాపాడుకోగలిగినా, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా లేవు, కానీ కమలాపూర్ దగ్గర నేను కారు పోయేటటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఉంది. జూన్ 21వ తారీఖు డిసెంబర్ 2023, టైం కూడా చెప్తున్నా, టైం దాదాపు 9, 10, 11 ఈ మధ్య ప్రాంతంలోనే ఉంటుంది. మధ్యాహ్నం 12, 1ంటికి నేను మళ్ళీ పరకాలకి రిటర్న్ అయిన అదే కారు పలిగినటువంటి అద్దాలతో సేఫ్ జోన్లో ఉండడానికి, నా ప్రాణాన్ని నేను కాపాడుకోవడానికి అంత ఇబ్బంది పడుతున్నా ఆ రోజు నేను. హుజురాబాద్ దగ్గర జరిగింది. హుజురాబాద్లో ఎవరున్నారు నా పైన దాడి చేయడానికి చెప్పండి? ఈటల రాజేంద్రన్న నాకు ఫోన్ చేసి పరామర్శించిండు. మరి దాడి చేసింది ఎవరు? నాకు పాడి కౌశిక్ రెడ్డి పైన అనుమానం ఉంది కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి పైన ఎంక్వైరీ చేయాలి ఈ అంశంలో. పాడి కౌశిక్ రెడ్డి పైన నిజంగానే నాకు గతంలోనే నేను చెప్పిన, కౌశిక్ రెడ్డి మనుషులేమో సార్ నాకు తెలియదు, మరి కౌశిక్ రెడ్డికి ఇట్లా కావచ్చు, హుజురాబాద్ పైన నా పైన దాడి చేసిన ఎవరు ఉంటారు సార్, మరి నేను పోతా ఉంటే అక్కడ ఎవరు లేరు, ఎవరు చుట్టుపక్కల చూసేటోళ్ళు కూడా లేరు, నేను చాలా అవస్థ పడుతున్నా, చాలా ఇబ్బందులు పడుతున్నా, నా ప్రాణం నేను కాపాడుకునేటటువంటి ఆలోచనలో ఉన్నా, చాలా బాధపడ్డా సార్ అని చెప్పి ఆ రోజు ఈటల రాజేందర్ గారు ఫోన్ చేసినప్పుడు కూడా అదే మాట మాట్లాడినా. సార్ హుజురాబాద్ వస్తా ఉంటే ఈ ఘటన జరిగింది సార్ అంటే ఈటల రాజేందర్ గారు కూడా ఆయనే సిఐకి చెప్పి వాళ్ళ మనుషులు పోలీసులకు చెప్పి ఆ కేసుని వాళ్ళు ముందుకు తీసుకుపోయే ఆలోచనలో ఉన్నారు. ఆ రోజు వాళ్ళు విచారణ కూడా జరిపినారు. నాకు ఫోన్ టచ్లో వచ్చిర్రు సిఐ గారు, ఎస్ఐ గారు ఫోన్ టచ్లోకి వచ్చి నాతో మాట్లాడే ప్రయత్నం చేసినారు. నేను కూడా వాళ్ళకి చెప్పిన, అవును సార్ జరిగింది ఆ ఘటన నిజమే, ఎంక్వైరీ చేయండి సార్ అవసరం అనుకుంటే, ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంకా చాలా చూడాలి నేను, చాలా జరుగుతూ ఉంటాయి నా మీద, ఒకసారి దయచేసి చూడండి సార్ అని కూడా చెప్పిన. కానీ ఇప్పటిదాకా పెద్దగేం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కొంత అనుమానం వస్తున్నది, ఇప్పటిదాకా ఎందుకు పట్టించుకో సరే, అప్పుడంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నది ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి నాకు ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్లో నాకు న్యాయం కావాలి. న్యాయం కావాలంటే ఆ రోజు మా తల్లి ఏడ్చినటువంటి ఏడుపు నా కళ్ళలో ఇంకా కనబడుతున్నది, మా నాన్న పెట్టుకున్నటువంటి కన్నీళ్ళు నాకు ఇంకా కనబడుతున్నది. నేను కేవలం పబ్లిక్ కోసం చేసినందుకు ఇంత ఘోరంగా ఉంటుందా, ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుందా,
నీకోసమే కదా. అయ్యో ఇవాళ ఇది నా దుస్థితి, ఇది నా పరిస్థితి.
ఇంత దారుణంగా నేనేం చేసిన
నేను చేసినా నా చివరి శ్వాస వరకు నా పోరాటం చేస్తా. మీరు నేను ఆ కారు ఓ ఫస్ట్ గేర్ వేసి మూవ్.
వెనకాల ఈ విధంగా పగలగొట్టేటటువంటి ప్రయత్నం చేసిన అద్దం మొత్తం ధ్వంసం అయిపోయింది.
ఏమన్నా?
అప్పటికే ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు, ఆ పక్కన రోడ్డు పైన వెళ్తున్నటువంటి వాళ్ళు వచ్చి అన్న మేము వీడియో తీస్తామన్నా అని చెప్పి వాళ్ళు వీడియో తీసినారు. ఆ వీడియో నేను అప్లోడ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన. ఎందుకంటే ఇంత దారుణమా, ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఏముందిగో. వెనక సైడ్ గ్లాస్ ఇదంతా, బ్యాక్ సైడ్ గ్లాస్ ఇదంతా కూడా అద్దం బలగొట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. బ్యాక్ సైడ్ అంతా కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. అప్పుడు నా పైన జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి అంశం, లోపల ఒక బండి ఉంటుంది, ఆ బండతో కొట్టే ప్రయత్నం చేసినారు. ఈ విధంగా నేను వెళ్తా ఉన్నా. మేము అప్పుడప్పుడు అసలు ఈ చెద్దర్లు ఎందుకుంటాయంటే అప్పుడప్పుడు మాకు బాగా స్ట్రెస్ అయిపోతే రోడ్డు పక్కన కూడా పడుకుంటామండి మేము. ఎన్నికల టైం అది, ఎలక్షన్ టైంలో పబ్లిక్ బయటల కోసం పోతాం, ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం, ఆ జిల్లా ఈ జిల్లా తిరిగినాం. ఇంత దారుణంగా నా పైన దాడి చేసినారు ఆ రోజు. చాలా ఇబ్బంది పెట్టినారు. చనిపోతే అదే నా లాస్ట్ డే అనుకున్నా, అయిపోయింది నా పని అనుకున్నా. ఈ గ్లాస్ కూడా బ్రేక్ చేసినారు, మొత్తం నా పైనే పడ్డది. ఆ మొత్తం ఆ తుణుకలన్నీ నా పైనే. అంటే ఇంత దారుణమైనటువంటి ఘటనను నేను ఫేస్ చేసిన ఆ రోజు. చనిపోతా అనుకున్నా, ఇదే నా చివరి రోజు అనుకున్నా. మొత్తం నలుగురు వచ్చిర్రు, నలుగురు, ముంగటిద్దరు వెనకిద్దరు. ముంగట ఒకడు బండి మీదనే ఉన్నాడు, ఒకడు దిగి షటిల్ బ్యాట్తో కొట్టిండు, ఒకడు దిగి షటిల్ బ్యాట్తో అద్దాలు బలగొట్టిండు, నా గల్లా బయటికి లాగిండు, నన్ను కొడదామని చూసిండు, బ్యాట్ నుండి ఒకడు వచ్చి అద్దం బలగొట్టిండు. అప్పటికే నేను రివర్స్ గేర్ వేయకుండా డైరెక్ట్ ఫ్రంట్ గేర్ వేసి మొత్తం ఇటు తిప్పి వెళ్ళిపోయినా నేను. సడన్ గా నా ప్రాణాన్ని నేనే కాపాడుకున్నా. అదే రోజు తీన్మార్ మల్లన్న కూడా ఆయన ఛానల్లో మాట్లాడిండు, తొలివెలుగు రగన్న కూడా తన ఛానల్లో ప్లే చేసిండు, మైపాలన్న తన ఛానల్లో ప్లే చేసిండు, ఒకే టీవీలో నా వీడియో ప్లే అయింది. మొత్తం రాష్ట్రమంతా సంచలనంగా మారినప్పుడు హుజురాబాద్ స్థానికమైనటువంటి వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు? ఈటల రాజేందర్ స్వయంగా నాకు ఫోన్ చేసి పరామర్శించినప్పుడు, నాకు జరిగిన దాడి గురించి ఆయనే తెలుసుకున్నప్పుడు పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు తెలుసుకోలేదు? ఆయన బీఆర్ఎస్ పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి కదా, హుజురాబాద్లో కీలక నేత కదా, మరి ఎందుకు తెలుసుకోలేకపోయిండు? నాకు అనుమానాలు వస్తా ఉన్నాయి. నాకు ఖచ్చితంగా ఆరోపణ చేస్తున్నా నేను, హుజురాబాద్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలై పని చేపియొచ్చు అనేటటువంటి ఒక ఆరోపణ నేను చేస్తున్నా. ఇప్పుడు వాళ్ళే కావచ్చేమో అనేటటువంటి ఒక ఆరోపణ చేస్తున్నా. దయచేసి ఈ అంశం పైన కాంగ్రెస్ సర్కారు కూడా క్లారిటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు. ఎందుకంటే కాంగ్రెస్ పైన మాకు నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ సర్కార్ అది తెరపైకి తీసుకొస్తుంది అనేటటువంటి ఒక హోప్ ఉన్నది మాకు. బీఆర్ఎస్ అంటే విచ్చలవిడిగా వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ ఆ ఇబ్బంది పెట్టదనేటటువంటి ఒక ఆలోచన ఉన్నది. మా పైన దాడులు జరిగి మమ్మల్ని నానా రకాల ఇబ్బందులు పెట్టారు బీఆర్ఎస్ పార్టీ హయాంలో. ఈ రోజు పాడి కౌశిక్ రెడ్డి ఏమంటున్నాడు? ఈరోజు ఎమ్మెల్యేలను గాజులు చీరలిత్తం కట్టుకోర్రి వేసుకోర్రి అంటున్నాడు. మరి ఆ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా పోయినావు పాడి కౌశిక్ రెడ్డి? నువ్వు కూడా పార్టీ మారినోనివే కదా, నువ్వేం పార్టీలో ఉన్నావు నువ్వు కాదు కదా. మరి నువ్వు పార్టీ మారినావు, నువ్వు చేస్తున్న పని ఏదో నువ్వే చేసుకోరాదు, అది నువ్వు చెప్తున్న పని నువ్వే చేసుకోవచ్చుగా.
సో నాకు అనుమానాలు ఉన్నాయి. హుజూరాబాద్లో నా పైన దాడి జరిగింది. ఈ హుజూరాబాద్లో దాడి జరిగిన తర్వాత ఈటల రాజేందర్ గారు నాకు కాల్ చేసి మాట్లాడిర్రు. మరి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ పాడి కౌశిక్ రెడ్డి నాకెందుకు ఫోన్ చేయలేదు, నాకెందుకు మాట్లాడలేదు? ఆల్రెడీ రాష్ట్రం అంతా చర్చాంశకంగా మారినప్పుడు ఆయనకెందుకు తెలియలేదా? తెలిసినా కూడా ఫోన్ చేయలేదా? లేకపోతే ఆయనే చేపించిండా? నాకు క్లారిటీ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడే ఈ అంశం ఎందుకు తెరపైకి వచ్చిందంటే కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కాబట్టి. అది చేస్తాం, ఇది చేస్తాం, అది అయిపోయింది, ఇది అయిపోయింది అంటున్నాడు కదా. మరి దానికి కూడా క్లారిటీ, గాజులు పంపుతున్నావు, చీరలు పంపుతున్నావు కదా నువ్వు ఎమ్మెల్యేలకు. నా పైన జరిగినటువంటి దాడి గురించి ఒకసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే కదా, కమలాపూర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం ఏం జరుగుతుందనేది.